శివాలయం కమిటీ చైర్మన్. వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. నల్లమిల్లి వీర్రాఘవరెడ్డి గారు, వీరయ్య గారు, ఆంజనేయ స్వామి గుడి కమిటీ చైర్మన్. కొవ్వూరు శ్రీనివాసరెడ్డి, కొవ్వూరు శ్రీని గారు, కొవ్వూరు శ్రీనివాసరెడ్డి గారు, పద్దయ్య గారు శ్రీనివాస్ గారు, కొవ్వూరు అచ్చిరెడ్డి గారు, తేతరాయపరెడ్డి గారు, నల్లమిల్లి రామారెడ్డి గారు, మీసంగ రాము గారు, నల్లమిల్లి సాయిరామారెడ్డి గారు, గౌతమ్ గారు సాయి గారు, చిర్ల సత్యరెడ్డి గారు, నల్లమిల్లి గోవిందరెడ్డి గారు, కర్రి వెంకటరెడ్డి గారు, చిర్ల కార్తీరెడ్డి గారు, షేక్ నాని గారు, రమణ గారు, కొట్టూరు రమణ, నూతి వేదులపల్లి శ్రీని గారు, యలమంచిలి రమణ గారు, యలమంచిలి రాఘవ గారు, అప్పన సత్యనారాయణ గారు, సింహాద్రి సత్యబాబు గారు, నల్లమిల్లి సత్యనారాయణ గారు, నల్లబాబు గారు రావాలండి. సత్యనారాయణ గారు, సింహాద్రి సత్యబాబు గారు, మధ్య శివాజీ గారు, ఉగ్గిన సత్యబాబు గారు, యలమంచిలి హరిబాబు గారు, గురుబిల్లి వెంకటరెడ్డి గారు, తేడ ముసలయ్య గారు, సింహాద్రి అయ్యప్ప గారు, యలమంచిలి దుర్గాప్రసాద్ గారు, కొవ్వూరు వెంకటరెడ్డి గారు, రెడ్డి దాలనాయుడు గారు, విత్తనాల పండు గారు. తొట్టా నాగు గారు, షేక్ నాని గారు, మాగాపు శ్యాంబాబు గారు, నల్లమిల్లి మహేశ్వర గారు, నల్లమిల్లి మహేశ్వర గారు, పాకా సురేష్ గారు, పాకా సురేష్ గారు, నల్లమిల్లి నవీన్ కుమార్ రెడ్డి గారు, రవి.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की జై!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై రామకృష్ణారెడ్డి గారు!
రామకృష్ణ గారి నాయకత్వం!